భారత్ వర్సెస్ దక్షిణాఫ్రికా మధ్య రెండవ టీ ట్వంటీ చండీగఢ్లోని కొత్త స్టేడియంలో జరుగుతుంది. ముల్లన్పూర్లోని కొత్తగా పూర్తయిన స్టేడియంలో పురుషుల క్రికెట్ జట్టు అంతర్జాతీయ మ్యాచ్కు ఆతిథ్యం ఇవ్వడం ఇదే మొదటిసారి. కటక్లో సాధించిన విజయంతో టీమిండియా బరిలోకి దిగనుంది. తొలి విజయంలో హీరో హార్దిక్ పాండ్యా భారతదేశాన్ని విజయపథంలో నడిపించి, ప్రత్యేకమైన చరిత్ర సృష్టించాలని చూస్తాడు. హార్దిక్ పాండ్యా శైలి భిన్నంగా ఉంటుంది. హార్దిక్ పాండ్యా కంటే ముందు ముగ్గురు లేదా నలుగురు ఆటగాళ్లు టీ ట్వంటీల్లో ఆ ఘనతను సాధించారు. కానీ ఇప్పుడు హార్దిక్ పాండ్యా ఆ జాబితాలో చేరడంతో, అతను ఇతరుల నుంచి కొంచెం భిన్నంగా ఉంటాడు. హార్దిక్ పాండ్యా ఖాతాలో సరికొత్త చరిత్ర. దక్షిణాఫ్రికాతో జరిగే రెండో టీ ట్వంటీలో వికెట్ తీసి హార్దిక్ పాండ్యా చరిత్ర సృష్టించనున్నాడు. రెండో టీ ట్వంటీలో వికెట్ తీయడం ద్వారా అతని వందో టీ ట్వంటీ వికెట్గా రికార్డు సృష్టించనున్నాడు. టీ ట్వంటీల్లో వంద సిక్సర్లు, వంద వికెట్లు తీసిన నాల్గవ ఆటగాడిగా కూడా అతను రికార్డు సృష్టించనున్నాడు. అయితే, ఈ ఘనత సాధించిన తొలి పేస్ ఆల్ రౌండర్గా అతను రికార్డు సృష్టించనున్నాడు. అతని కంటే ముందు ఈ ఘనత సాధించిన ముగ్గురు ఆటగాళ్లు జింబాబ్వేకు చెందిన సికందర్ రజా, ఆఫ్ఘనిస్తాన్కు చెందిన మహ్మద్ నబీ, మలేషియాకు చెందిన వీరన్దీప్ సింగ్. ఈ ముగ్గురూ స్పిన్ ఆల్ రౌండర్లు. దక్షిణాఫ్రికాతో జరిగే రెండో టీ ట్వంటీలో ఒక వికెట్ పడగొట్టడం ద్వారా హార్దిక్ పాండ్యా పురుషుల టీ ట్వంటీల్లో వెయ్యి పరుగులు, వంద వికెట్లు తీసిన నాల్గవ క్రికెటర్ అవుతాడు. అయితే, అతను వారిలో ఏకైక పేస్ ఆల్ రౌండర్ అవుతాడు. అతని కంటే ముందు బంగ్లాదేశ్కు చెందిన షకీబ్ అల్ హసన్, ఆఫ్ఘనిస్తాన్కు చెందిన మహ్మద్ నబీ, జింబాబ్వేకు చెందిన సికందర్ రజా ఈ ఘనతను సాధించారు. అయితే, ఈ ముగ్గురూ స్పిన్ ఆల్ రౌండర్లు. దక్షిణాఫ్రికాతో జరిగిన తొలి టీ ట్వంటీలో హార్దిక్ పాండ్యా అజేయంగా హాఫ్ సెంచరీ సాధించాడు. ఇప్పుడు, కటక్లో జరిగిన రెండో టీ ట్వంటీలో అతను ఎక్కడ వదిలేశాడో అక్కడి నుంచి తిరిగి రాణించాలని చూస్తున్నాడు.